తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఆట ఎక్కడైనా గేమ్ చేంజర్ ఆయనే. ప్రసంగాలతో పిచ్చెక్కిస్తారు, మాటలతో మాయ చేస్తారు, చెప్పింది చెప్పినట్టుగా చేస్తాడు, చేపిస్తాడు. అతడు ఎవరో కాదు, A P deputy C M Pawan Kalyan. తన పవర్ ఏంటో ఏపీలో చూపించిన జనసేనాని ఇప్పుడు మరాఠా గడ్డకు తెలిసొచ్చేలా చేశాడు. పవన్ ప్రచారం చేసిన అన్ని చోట్ల బీజేపీ అభ్యర్థులు విజయం వైపు దూసుకుపోతున్నారు. మహారాష్ట్రలో పవన్ చేసిన ప్రచారంతో కమలం వికసించగా మహావికాస్ అగాడికి గెలుపు దూరమైంది. దీంతో that is Janasena power అంటూ జన సైనికులు కాలరెగరవేస్తున్నారు. మహారాష్ట్రలో వెలువడిన ఫలితాల్లో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని మహాయుతికి తిరుగులేకుండా పోయింది. ఆది నుంచి పూర్తి ఆధిక్యంలో కొనసాగుతోంది మహాయుతి. స్పష్టమైన మెజారిటీ సాధించడంలో బీజేపీ సీఎం అనే ప్రచారం కూడా జరుగుతోంది. బీజేపీ సాధించిన విజయంలో పవన్ కూడా భాగమయ్యారు. అధికారాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన చేసిన ప్రచారం ఎంతో కీలకం. మహాయుతి కూటమి తరఫున ప్రచారంతో హోరెత్తించి ఆయా నియోజకవర్గాలతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ట్రెండ్స్ తారుమారయ్యేలా చేశారు పవన్ కళ్యాణ్. తెలుగువారి ఓట్లను రాబట్టడంలో సక్సెస్ అయ్యారు. పూణే, బల్లార్పూర్, డెగ్లూర్, షోలాపూర్, లాతూర్, నాందేడ్, విదర్భలో పవన్ ప్రచారం నిర్వహించగా ఈ స్థానాలన్నింటిలోనూ బీజేపీ పూర్తి ఆధిక్యంలో ఉంది. పూణే, బల్లార్పూర్, షోలాపూర్లో బీజేపీ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. డెత్లూర్, లాతూర్లలో మాత్రం ఒకంత హోరాహోరి పోరు కొనసాగుతోంది. మొత్తం మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రాంతాల్లో ఎక్కువ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగడం విశేషం. పవన్ ప్రచారంతో మహాయుతి కూటమికి బాగా కలిసొచ్చింది. పవన్ ప్రచారం నిర్వహించిన సమయంలో ఆయన ర్యాలీలకు జనాలు భారీ ఎత్తున హాజరయ్యారు. ప్రాంగణాలన్నీ చప్పట్లు, విజువల్స్తో మారుమోగాయి. ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్న పవన్ కళ్యాణ్ అక్కడి తెలుగు ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. సనాతన ధర్మాన్ని రక్షించాలని పవన్ స్పీచ్ అదిరిపోయింది. పవన్ ప్రసంగాలు అన్నీ ఒకెత్తైతే మరాఠా గడ్డ నుంచి ఓవైసీకి పవన్ ఇచ్చిన వార్నింగ్ మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారానికి హైలైట్. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ పవర్ చూసిన బీజేపీ సౌత్ ఇండియాలో బ్రహ్మాస్త్రం దొరికింది అని, ఆయన భవిష్యత్తులో గేమ్ చేంజర్ అని ఉపయోగించుకునే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఉత్తరాదిలో బలంగా ఉన్న బీజేపీ దక్షిణాదిలో పాగా వేయడానికి చేస్తున్న ప్రయత్నాలకు ఇకపై పవన్ కళ్యాణ్ కీలకంగా మారనున్నారని రాజకీయ వర్గాల్లో టాక్. దీంతో మరోసారి talk of the national politician గా మారిపోయారు పవన్ కళ్యాణ్.